Karimnagar Kids Mall, the big store for little ones. అందరికీ హ్యాపీ మాల్ మన kids mall. Eight zero nine six zero eight zero eight zero four.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో ఎండలు మండిపోతున్నాయి. ఎండలు మండిపోతున్నాయి అనేదానికంటే ఎండలు బగ్గుమంటున్నాయి అనేదానికి ఆ, నిర్వచనంగా ఉంది ప్రస్తుతం ఈ ఎండలు అనేది. కరీంనగర్లో భానుడి ప్రతాపం చూస్తున్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుండే ఈ ఎండ తీవ్రత అనేది అధికంగా కనిపిస్తుంది. ఆ, పది పదకొండు గంటల ప్రాంతంలోనే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదవుతుంది కరీంనగర్లో. దీంతో చాలా మంది కూడా పది పదకొండు గంటల లోపే తమ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నారు. పూర్తి చేసుకొని తమ గమ్యస్థానాలకు చేరుతున్నటువంటి పరిస్థితి కూడా నెలకొంది. మీరు చూసుకోవచ్చు, చాలా మంది కూడా ప్రయాణికులు కర్చీపులతో లేదంటే అంబ్రెల్లా పట్టుకొని లేదంటే మహిళలు అయితే స్కార్ఫ్లు కట్టుకొని ఆ, వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి విజువల్స్ లో. అంటే ఇది కేవలం మార్చి నెలలో ఉన్నాయి. ఇప్పటికే ఈ ఎండ తీవ్రత అధికంగా ఉండటంతో ఆ, చాలా పాఠశాలలు కూడా ఇప్పటికే హాఫ్ డే కూడా ఆ, ప్రకటించడం జరిగింది. ఎండ తీవ్రత ఆ, మార్చిలోనే మార్చి మొదటి వారంలో ఎక్కువ ఉండడంతో స్కూళ్ళకు కూడా మధ్యాహ్నం పూటకు సెలవు ఇస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ప్రస్తుతం చూసుకోవచ్చు, పదకొండు కావస్తుంది. పదకొండు గంటలకు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత అధికంగా కనిపిస్తుంది కరీంనగర్లో. చాలా మంది కూడా అంటే ఇప్పటికీ ఆ, దీనిపైన అటు అధికారులు కావచ్చు, చాలా మంది డాక్టర్లు నిపుణులు ఏం చెప్తున్నారంటే ఈ ఎండకు బయటకు వెళ్తున్న సందర్భంలో వాళ్ళకి ఎండ దెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు చెప్తున్నారు. ఆ, చాలా మంది కూడా గ్లూకోజ్ బాటిల్లు మెయింటైన్ చేయాలి తమ బ్యాగులలో కావచ్చు, అటు స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేదంటే ఉద్యోగస్తులు కావచ్చు. ముఖ్యంగా ఈ మార్కెటింగ్ చేసే వాళ్ళ జాబ్ అయితే ఎవరు చేస్తారు, చాలా మంది వారు ఆ గ్లూకోజ్ బాటిల్ మెయింటైన్ చేయాలి, గ్లూకోజ్ వాటర్ తాగాలంటే వారు చెప్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎండ తీవ్రత కాక ముందే తమ పనులను పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళాలంటే కూడా వాళ్ళు సూచిస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాము. ఇప్పటికి పదకొండు కావస్తుంది. మనకు ట్రాఫిక్ అనేది కూడా ఎక్కువ కనిపించట్లేదు. చాలా మంది కూడా తమ గమ్యస్థానాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఈ మంత్ లోనే ఇలా ఉంటే వచ్చే నెల తర్వాత నెల ఇంక ఈ భానుడి ప్రతాపం ఎలా ఉంటుందో అని ఊహించుకోలేకపోతున్నట్టుగా చాలా మంది చెప్తున్నారు. సో ఇప్పటికైతే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండడంతో అటు చాలా మంది ప్రయాణికులు దీని దృష్ట్యా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా మంది కూడా జాగ్రత్తలు పాటించాలి, గ్లూకోజ్ వాటర్ మెయింటైన్ చేయాలి, ఎండ దెబ్బ తీవ్రత తగలకుండా జాగ్రత్తలు పడాలని కూడా సూచిస్తున్నారు. అయితే మార్చి నెలలో ఈ ఎండింగ్ ప్లేస్కి వచ్చింది. నెక్స్ట్ మంత్ ఈ భానుడి ప్రతాపం మరింత ఉగ్రరూపం దాల్చే విధంగా ఉండబోతున్నట్టు కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv karimnagar నుండి.